హాయ్ అండి అందరికీ. ఈరోజు మా చిన్నోడు మేము మళ్ళీ ఇంకో గేమ్తో వచ్చినాం. ఏంటంటే లాలీపాపల గేమ్. అది ఏమైనా పెట్టుకోవచ్చు, ఒక లాలీపాపలే కాదు, మన ఇష్టం ఉన్న ఐటమ్స్ పెట్టుకోవచ్చు. కాకుండా మేము లాలీపాపలు తెచ్చుకున్నాము. ఇక్కడ గడలు చూడండి, 5 ఉన్నాయి. 1, 2, 3, 4, 5. ఈ 5 గడలల్లా ఒక్కొక్క దాంట్లో 4 పెడతాం. 4, ఇల్ల 4, ఇల్ల 4, ఇల్ల 4, 12 అవుతుంది కదా. 3 4 12, ఇటు మళ్ళీ 3 4 12. ఈ 3 4 12 ఇట్లా ఇలా నుంచి ఒక్కటి తీసినా కూడా మళ్ళీ లైన్ 12 ఉండాలన్నట. మళ్ళీ ఈ నాలుగిట్లల్లా ఇల్ల నాలుగు, ఇల్ల నాలుగు, ఈ నాలుగు తీసినా కూడా మళ్ళీ 12 ఉంటాయట. ఎట్లుంటే చూద్దాం, అసలు గేమ్ ఎట్లా స్టార్ట్ అయిద్దో ఎట్లా అయిద్దో చూద్దాము. మరి మా చిన్నోడు చెప్పింది కరెక్ట్ అయిద్దా కాదా చూద్దాం. దేంట్లో అగో 4 పెడతాం, ఒక్కొక్క గడల 4 చిన్నగా. ఏ మన ఇష్టం, ఏ ఐటెంతోనే అనుకోవచ్చు. కాకపోతే మేము లాలీపాపలు పెట్టుకున్నాం. ఇప్పుడు అర్థమైందా? చూడండి, 1, 2, 3, 4. ఇట్లనే ఈ గల్లల్లా 4, ఇల్ల 4, ఇల్ల 4, 8, 12, 12 8. మళ్ళీ ఇటు నుంచి లెక్క పెట్టినా 12, 4, 4, 8, 4, 12, ఇట్లా 12 ఉన్నాయి కదా. ఇప్పుడు ఉన్నప్పుడు ఇళ్ళ నుంచి ఒకటి తీసినా 12 వస్తాయి, 2 తీసినా 12 వస్తాయి, 3 తీసినా 12 వస్తాయి, 4 తీసినా 12 వస్తాయి. అది ఎట్లా చేద్దాం చూద్దాం. గేమ్ అంతా అయిపోయే వరకు చూడండి, చివరి వరకు. 1 2 3 స్టార్ట్. పండు చెయ్యి 12. ఇది మాకు డబ్బులు చూడండి. ఇప్పుడు 12 ఉన్నాయి కదా, ఒకటి తీసినాక కూడా మళ్ళా 12 రావాలన్నట్టు. ఎట్లా వస్తాయో చూద్దాం. ఇలా నుంచి నేను ఒకటి తీసిన 12 వస్తాయని పండు చెప్పిండు. నీ ఇష్టం ఉన్న దాంట్లో నుంచి తీయమన్నాడు. ఒకటి తీస్తే 12 వస్తాయి అన్నాడు. సరే మరి తీద్దాం. తీసిన పండు 12 చేయండి, ఎట్లా చేస్తావు? ఆహా, ఇప్పుడు లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 కదా, 12 వచ్చినాయి. 1 తీసినా కూడా మళ్ళీ 12 వచ్చినాయి మళ్ళీ. ఆహా, నేను ఇంకోటి తీస్తాను. ఏ డబ్బాల నుంచి అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఏ డబ్బాల నుంచి అయినా తీసినా కూడా 12 వస్తాయి మళ్ళీ. ఎట్లా 12 వస్తాయని నేను అనుకున్నా. చూడు మా చిన్నోడు చేస్తాను. ఇప్పుడు చూద్దాం మళ్ళా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. మళ్ళీ 12 వచ్చింది. ఇటు నుంచి లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇటు కూడా ఈక్వల్గా వచ్చినాయి. ఇగో 2 తీసినాం, అయినా కూడా ఈక్వల్గా వచ్చినాయి. మళ్ళీ ట్రై చేయి.
తీయి నువ్వు.
నేను తీస్తాను, నేను తీయాలి కదా. మళ్ళీ తీసినా కూడా మళ్ళీ 12 చేస్తారట. అర్థమైందా మీకు ఎవరికన్నా? చూద్దాం. ఎలా ఏదైనా తీయొచ్చా?
మూడు తీసిన మళ్ళీ 12 ఉంటాయి. అటు ఎట్లుంటాయో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. మళ్ళీ 12 వచ్చినాయి. ఇగో ఈ మూడు తీసినా కూడా ఇటు చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. మళ్ళీ 12 వచ్చినాయి. ఎటు లెక్క పెట్టినా 12 వచ్చినాయి. మనం నేను అనుకున్నా కదా ఇట్లా తీసినాక కూడా అట్ట ఎట్లా వస్తాయి అట్ల ఎట్లా వస్తాయి అనుకున్నా. చూడండి ఎట్లా వస్తాయో. ఇంకొకటి తీసి చూద్దాం, అది మళ్ళీ కరెక్ట్గా వస్తాయా రావా ట్రై చేద్దాం. ఉండు, మనం మధ్యలో తీయొచ్చా?
కాదు కాదు. ఈ రెండిట్ల నుంచి తీయాలి.
ఈ రెండిట్ల నుంచి తీయాలనా? మళ్ళీ 12 ఉంటాయా?
అంతే. ఒకటి లాస్ట్.
మళ్ళీ తీసిన మళ్ళీ లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
అంతే మళ్ళా.
మళ్ళా 1 2 3 4 5 6 7 8 9 10 11 12. మళ్ళీ 12 వచ్చినాయి. చూసిరా, మనం ఫస్ట్ ఈ 4 లాలీపాపాలు ఉన్నప్పుడు కూడా ఇటు 12 వచ్చినాయి, ఇటు 12 వచ్చినాయి. లాస్ట్కి 4 లాలీపాపాలు తీసినాక కూడా సేమ్ లెక్క వచ్చింది. ఇటు 12 వచ్చినాయి, ఇటు 12 వచ్చినాయి. అంటే ఈ లెక్క ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడి వరకు ఎండ్ అయింది చూడండి, ఆలోచించుదాం.
ఇంకొకటి కూడా తీయచ్చు.
ఇంకొకటి కూడా తీయచ్చా? 12 వస్తాయా చూద్దాం. ఇంకొకటి తీయమంటాడు, మళ్ళీ 12 వస్తాయా రావా చూద్దాం. ఏది తీయను? ఏది తీసినా లేదా?
ఏది తీసిన.
మళ్ళీ తీస్తే కూడా 12 వస్తాయి. ఎట్లా వస్తాయి చూద్దాం. తీసి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 వచ్చి ఇటు వస్తాయా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. చూసిరా, ఇట్లా 5 లాలీపాప్లు తీసినా కూడా 5 తీసినా కూడా 12 వచ్చినాయి. అట్లా ఆలోచించి గేమ్ ఆడాలి ఏదైనా. ఇంకేమైనా ఛాన్స్ ఉందా? ఇటువైపు 12 ఇటువైపు 12 ఉన్నాయి కదా, 5 లాలీపాపాలు తీసినా అదే 12 వస్తాయి. ఇవి పెట్టినా అదే 12 వస్తాయి, ఇవి తీసినా అదే 12 వస్తాయి. చూద్దాం, ఇంకేమైనా ఛాన్స్ ఉందా?
ఇంకోటి తీయనా? ఈ గేమ్ మంచిగా ఉంది కదా. లాలీపాప్లు మనం అది తీసినా అదే కౌంట్ వస్తుంది మళ్ళీ. ఇలా నా ఇష్టం ఉన్నదేనా? వస్తుందా మరి? మనం ఉన్నదానికంటే ఇవి తీసినా కూడా మళ్ళీ కరెక్ట్ లెక్క వస్తుంది. ఇది కదా గేమ్ అంటే. మళ్ళీ వస్తుందా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. మళ్ళా 12 వచ్చినాయి. ఎన్ని తీసినాం చూడండి. 1 2 3 4 5 6 తీసినాం. 6 లాలీపాపాలు తీసినా కూడా సేమ్. ఈ 6 ఉన్నప్పుడు కూడా ఇటు 12 వచ్చినాయి, ఈ 6 ఉన్నప్పుడు ఇటు 12 వచ్చినాయి. ఈ 6 తీసినా కూడా సేమ్ వచ్చినాయి. అసలు లెక్క ఇట్లెట్లా వస్తుందో ఒకసారి మీకు ఎవరికైనా అర్థమైతే వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి తప్పకుండా. ఇంకేమైనా ఛాన్స్ ఉందా? లేదా ఇంకా? చూడండి, ఫస్ట్ మేము ఎన్ని పెట్టినామంటే 20 పెట్టినాం. 20 ఎట్ల నుంచి 6 తీసేసిన, 6 తీసేసినా కూడా అదే లెక్క వచ్చింది ఇటు ఇటు. ఈ గేమ్ మీకు నచ్చిందా? ఇది చిన్న టాస్క్ లాగా. ఛాన్స్ ఉందా ఏమన్నా? ఎవరైనా ఆడుకోవచ్చు ఇంటి దగ్గర, టైం పాస్ ఉంటుంది, మళ్ళీ కొంచెం నాలెడ్జ్ లాగా ఉంటుంది, మెదడుకు మేత పెట్టినట్టు ఉంటుంది. మేము మాత్రం ఈ గేమ్లో ఈరోజు మాత్రం ఎవరు విన్ అయినట్లేదు, ఎవరు కానట్లేదు. కాకుంటే ఇది మేము అట్లా నేర్చుకున్నాం అంతే. కరెక్ట్గా వచ్చింది ఆ గేము. ఈ గేమ్ మొత్తం చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి తప్పకుండా. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా